రాబోయే ఎన్నికల్లో హోంశాఖ మంత్రి నిమ్మకాయల chinarajappa విషయం అంత ఈజీ కాదని తెలుస్తోంది. మొన్నటి వరకు తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురం అసెంబ్లీకి నిమ్మకాయల టీడీపీ తరపున గట్టి అభ్యర్థి అనే ప్రచారం ఉండేది. కానీ హఠాత్తుగా టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిన కాకినాడ ఎంపీ Thota Narasimham, ఆయన భార్య తోట వాణికి జగన్మోహన్ రెడ్డి పెద్దాపురం టికెట్ కేటాయించారట. దాంతో హోంశాఖ మంత్రిలో టెన్షన్ మొదలైంది. మొన్నటి వరకు వైసీపీ తరపున దవులూరి దొరబాబు పోటీ చేస్తారని అనుకున్నారు. అయితే ఏ విధంగా చూసినా దొరబాబు కన్నా తోటవాణినే పవర్ఫుల్. పైగా అటు నిమ్మకాయల chinarajappa, అదేవిధంగా వాణి, వీరిద్దరూ కూడా కాపులే. ఇటు నిమ్మకాయల అటు Thota Narasimham ఇద్దరికి నియోజకవర్గంపై మంచి పట్టుంది. ఇద్దరు కూడా దశాబ్దాలుగా రాజకీయాల్లోనే ఉన్నారు. దాంతో నిమ్మకాయల గెలుపు అంత సులభం కాదని అర్థమవుతోంది. వైసీపీ తరపున నియోజకవర్గంలో సమన్వయకర్తగా ఉన్న దవులూరి దొరబాబును కాకినాడ ఎంపీగా పోటీ చేయించాలని జగన్ ఆలోచిస్తున్నారట. అదే నిజమైతే అసెంబ్లీ అభ్యర్థిగా వాణి గట్టి అభ్యర్థి అవుతుంది. పైగా అన్ని పరిస్థితులు అనుకూలించినటువంటి గత ఎన్నికల్లోనే నిమ్మకాయలకు వచ్చిన మెజారిటీ పదివేలు మాత్రమే. చంద్రబాబు పాలనపై ప్రస్తుతం జనాలు మండిపోతున్నారు. ప్రధానంగా కాపులు, బీసీలు మంట మీదున్నారు. పాదయాత్రలో జగన్ కు జనాలు బ్రహ్మరథం పట్టింది నిజమే అయితే వాణి గెలుపు నల్లేరు మీద నడకనే చెప్పాలని అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వాస్తవానికి కాపులు, బీసీలు ఎందుకు టీడీపీకి దూరం జరిగారు అన్నప్పుడు రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, అభివృద్ధి ఫలాలు అందటంలో కావచ్చు, సంక్షేమ ఫలాలు అవన్నీ కూడా మధ్యలో ఎవరు రికమెండేషన్ లేకుండా అందటం కావచ్చు. వీటి పరంగా చూసుకున్నప్పుడు వారికి అవన్నీ కూడా చాలా ఇబ్బందులు కలిగించాయి కొన్ని ఏరియాల్లో. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏదైతే టీడీపీ బలం అంటే అభివృద్ధి, సంక్షేమం అని చెప్పి ముందుకెళ్తూ ఉన్నారో, ఇప్పుడు ఆ అభివృద్ధి సంక్షేమంలో జరిగినటువంటి అవినీతి, అదేవిధంగా దోపిడీ, వీటిని సాకుగా చూపే ఇక్కడ వైసీపీ ముందుకెళ్లబోతుందని అంటూ ఉన్నారు. ఎవరు ఈ మాటలన్నీ కూడా రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సామాన్య జనాలు కూడా. అంటే అటు సామాన్య జనాలు, రాజకీయ విశ్లేషకులు ఈ రకంగా భావిస్తున్నారంటే ఇక రేపు ఓటు వేసేటప్పుడు ప్రజలంతా ఏం ఆలోచిస్తారు ఏంటి అన్నది మరేం చెప్పాల్సిన అవసరం లేదు. క్లియర్ గా వైసీపీకి సంబంధించినటువంటి గట్టి అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో అక్కడ టీడీపీకి సంబంధించి ఎవరు ఉన్నా సరే వారి ఓటమి పాలవటం ఖాయమని కనిపిస్తూ ఉంది. దానికి నిమ్మకాయల chinarajappa ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు.